Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే శ్రావణ శుక్రవారం కోసం పూజ సామాన్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా ఫ్లవర్స్ అండ్ పూజ సామాను, బ్యాంగిల్స్, బ్లౌజ్ పీసెస్ అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకొని అన్నీ ఒక ప్లేట్స్లో పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. అప్పటికప్పుడు అంటే మనకి కుదరదు కదా, సో అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా బంతి పూలు కూడా తెచ్చుకున్నాము, గుమ్మాలకి కట్టాలి కదా దానికి. ప్లస్ మా సన్నీ మా వారు కలిసి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు కష్టపడి ఇది డెకరేట్ చేశారు నా కోసం అని. రెండు శారీస్ పెట్టేసి డెకరేట్ చేశారండి. ఇంకా నేనైతే మార్నింగ్ లేచాను. మార్నింగ్ యాక్చువల్గా నైట్ లేట్గా పడుకున్నాము, వన్ వన్ థర్టీ అయింది. సో మార్నింగ్ లేచి ఇంకా బయట వరకు ఊడ్చేసి కడిగేసాను. వన్ థర్టీకే నేను ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని పడుకున్నాను అనమాట నైటు. ఇంకా మార్నింగ్ బయట వరకు క్లీన్ చేసుకొని గడపకు పసుపు పూసుకొని ఇంకా బొట్లు పెట్టేసుకున్నాను. ఇలా మార్నింగ్ ఎందుకు పెట్టలేదు, నైటే ఎందుకు పెట్టలేదంటే ఈ గడపకు కూడా నైట్ ఫుల్ వర్షం వచ్చిందండి. వర్షం వచ్చిందంటే మొత్తం వాటర్ ఇక్కడ వరకు వస్తాయి. సో గడప మనం చేసింది మొత్తం పోతుందని చెప్పేసి నైట్ చేయకుండా మళ్ళీ మార్నింగ్ చేశాను అనమాట ఇలా. సో మార్నింగ్ చేశాను కాబట్టి ఉంది, నైట్ చేసుంటే ఇది మొత్తం పోతుండే, వాటర్ లోపల వరకు వచ్చేస్తాయి, ఫోర్స్తో వస్తుంది కదా వర్షం బాగా వచ్చింది. నెక్స్ట్ నైట్ వచ్చేసి మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మార్నింగ్ అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించుకున్నాను ఫస్ట్ అయితే. ఇది అమ్మవారిని ఇట్లా డెకరేట్ చేయడానికి కూడా చాలా టైం పట్టిందండి. ఆల్మోస్ట్ నేను వన్ అవర్ ట్రై చేశాను. ఫస్ట్ శారీ కట్టాను, అసలు నాకు రా కరెక్ట్గా రాలేదు. మళ్ళీ తీసి మళ్ళీ కట్టాను. మళ్ళీ తర్వాత మా సార్ హెల్ప్ చేశారు. సో లాస్ట్కి అయితే చివరికి ఇలా రెడీ చేశాను అనమాట. ఇంకా పూజ స్టార్ట్ చేశాను. ఫస్ట్ కలసం పెట్టుకోవాలి కదా, కలసం పెట్టుకొని కలసం పూజ స్టార్ట్ చేసాము. తర్వాత గణేష్ని కూడా పెట్టుకొని గణపతి పూజ కూడా చేసుకున్నాం అనమాట. మా పూర్వంశ్ చూడండి, వీడియో వీడియో తీయడానికి ఎవరూ లేరు అంటే పూర్వంశని తీయమని అన్నాను, తీయలేడు. ఫోన్ అక్కడ పెట్టేసి ఏవో టూ త్రీ క్లిప్స్ వచ్చేటట్టు తీసాము. అవి కూడా కరెక్ట్గా రాలేవు. కరెక్ట్ వచ్చిన వరకు నేను వీడియో చేసి పంపించాను, పెట్టాను అనమాట. ఇందులో ఇందులో మా వారు మంత్రాలు చదువుతుంటే నేను పూజ చేసుకున్నాను. యాక్చువల్గా అవి వచ్చేటట్టే పెడదాం అనుకున్నాను, కానీ తను చిన్నగా చదివారు, అవి కరెక్ట్గా వినిపించట్లేవు. హాఫ్ హాఫ్ వినిపిస్తుంది, కొంచెం వినిపించట్లేదు. అదే ఒక పర్సన్ వీడియో తీసుంటే మాత్రం మంచిగా క్లియర్గా వినిపిస్తుండే మీకు దగ్గర నుంచి తీస్తే. సో దూరం నుంచి తీసే వరకు కరెక్ట్గా మంత్రాలు చదివే మంత్రాలు కరెక్ట్గా వినిపించట్లేదని నేను వాయిసే ఇచ్చాను.
ఇంకా పూజలో మా సన్ని, మా వారు, నేను కూర్చున్నాం. పూర్వంశ్ మాత్రం పూజలో కూర్చోకుండా అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఈ వీడియోలో కూడా చాలా సార్లు మనకి కనిపిస్తాడు, అడ్డొస్తాడు అనమాట. ఇంకా గణపతి పూజ చేసుకొని అమ్మవారి పూజ కూడా స్టార్ట్ చేసాము. వరలక్ష్మి వ్రతం అంటే చాలా హడావిడి హడావిడి ఉంటుంది కదా. మనం సామాన్ కానీ ఫ్రూట్స్, ఫ్లవర్స్ తెచ్చుకున్నంతసేపు పట్టదండి పూజ. అంత హడావిడి హడావిడి ఉంటుంది. ముందు రోజైతే ఆఫీస్ నుంచి ఎర్లీగా వచ్చి నేను ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఫ్లవర్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, బ్యాంగిల్స్ అని, బ్లౌజ్ పీస్లు అని అవన్నీ ముందు రోజు తెచ్చుకున్నాను. ఇంకా ఎవ్రీ ఇయర్ నైన్ చేస్తుండే ప్రసాదాలు, కానీ ఈసారి ఫైవే చేశాను. ఎందుకంటే ప్రసాదాలు చేసుకుంటూ ఉంటే చాలా టైం అవుతుంది. అంత లేటుగా అంటే మా వారు ఉండరు. సో పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసాను అనమాట అమ్మవారికి. మా వారు ఆఫీస్కి వెళ్తారు కాబట్టి నేను ఎంత ఎర్లీగా చేస్తే అంత హ్యాపీ ఫీల్ అవుతాడు. ఎందుకంటే నేను లేట్ చేశానంటే తను కూడా లేట్ వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి. సో ఎర్లీగానే చేయమంటారు. మ్యాక్సిమం టెన్ టెన్ థర్టీ వరకు పూజ కంప్లీట్ అవుతుందండి ఎవ్రీ ఇయర్ కూడా. తను లేకుండా అయితే ఎప్పుడూ పూజ చేసుకోలేదు. ఒక వన్ అవర్ లేట్ పర్మిషన్ తీసుకొనైనా ఉంటారు నా కోసం. ఉండి పూజ అయిపోయిన తర్వాతనే వెళ్తారు. సో లాస్ట్కి పూజ అయితే చివరిగా అయిపోయింది. ఇది అమ్మవారికి నేను తీసుకొచ్చిన శారీ. ఇప్పుడు అమ్మవారికి కట్టిన శారీ నా ఫ్రెండ్ ప్రజెంట్ చేశారు. ఎవ్రీ ఇయర్ తనే ఇస్తుంది నాకు అమ్మవారికి శారీ. తను తీసుకొచ్చిందే కడతాను, నేను తెచ్చింది అమ్మవారికి ప్లేట్లో పెట్టి పెడతాను అనమాట. ఇవి నైవేద్యాలు: గారెలు, పూర్ణాలు, పాయసం, శనగలు, పులిహోర చేశాను ఈ ఇయరు. ఈ దీపాలు నేను చూపించాను కదా, మీషోలో తీసుకున్నాను ఆ దీపాలే. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారు. ఈ అమ్మవారిని చేయడానికి కూడా నాకు చాలా టైం పట్టిందని చెప్పాను కదా. లాస్ట్కి అయితే లుక్ అలా ఉంది. నెక్స్ట్ ఇది మా ఇంట్లో యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ నేను ఆ అమ్మవారిని లోపల పెట్టుకుంటాను. అంటే దేవుడి గది ఉంది మాకు సపరేట్గా, దేవుడి రూమ్లోనే పెట్టుకుంటాను. ఈ ఇయర్ మాత్రం దేవుడి రూమ్లో పెట్టలేదు. ఎందుకు అంటే కూర్చోవడానికి స్పేస్ సరిపోవట్లేదు. నేను ఒక్కదాన్నే కూర్చోవాల్సి వస్తుంది, మా వాళ్ళు బయటనే కూర్చోవాల్సి వస్తుంది. అందుకని ఈసారి దేవుడి రూమ్లో తీసేసి బయట దేవుడి రూమ్ పక్కన మాకు ప్లేస్ ఉంటుంది. సో అక్కడ మా వాళ్ళు డెకరేట్ చేస్తారా అని అడిగితే అప్పటికప్పుడు వాళ్ళు అనుకొని రెడీ చేశారు. ఇక్కడ పెట్టేసామన్నమాట, సైడ్కి ఇలా పెట్టేసాము. కానీ ఇక్కడ పెడితేనే చాలా పీస్ఫుల్గా అండ్ మనకి కొంచెం కంజెస్టెడ్ లేకుండా ఫ్రీగా ప్రశాంతంగా చేసుకున్నాము. ఒక్కటే ప్రాబ్లం, ఇక్కడ బ్యాక్ సైడ్ డోర్ ఉంది కదా, అక్కడ నుంచి బాగా వెంటిలేషన్ వస్తుంది, గాలి కూడా ఫుల్ వస్తుందండి. సో తర్వాత పూజ అయిపోయిన తర్వాత తాంబూలాలకి మా సని అన్నీ రెడీ చేసింది. ఇవన్నీ మా సడియే గిఫ్ట్ ఐటమ్స్ అండ్ తాంబూలానికి సంబంధించిన బ్లౌజ్ పీసులు, ఆకు ఒక్క అన్నీ తనే సెట్ చేస్తుంది అనమాట. సో తను అన్నిట్లో పెట్టేసింది ఈవినింగ్ కోసం అని చెప్పేసి అన్నీ కలిపేసి పెట్టింది. సో ఇంక మా వారు రెడీ అయిపోయారు, ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యారని చెప్పేసి నేను ఇంకా ఆశీర్వాదం తీసుకుందాము, అక్షింతలు వేయించుకుందామని రెడీగా ఉన్నాను.
నెక్స్ట్ ఇంక ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చేశారు. ఇచ్చేసి తను కొంచెం ప్రసాదం తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఈరోజైతే నేను ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ కూడా దీపం పెట్టుకొని పసుబొట్టుకు వెళ్ళాలి కదా, చాలా మా ఫ్రెండ్స్ని కూడా పసుబొట్టు కోసం పిలిచాను. ఇంకా ఈవినింగ్ మేము రెడీ అయ్యి ఇంట్లో పూజ చేసుకొని మా సన్నీ నేను పసుబొట్టుకు రెడీ అయ్యాము. సో మా ఇంటి దగ్గర పూజ చేసుకున్న తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట ఫస్ట్. తర్వాత తను ఇక్కడికి వచ్చారు. ఇంకా తనకి కూడా పసుపు బొట్టు ఇచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి మేఘనా వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఇక్కడ అరుణకి ఇచ్చిన తర్వాత అరుణ నేను కలిసి మేఘనా వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ మేఘనా వాళ్ళ ఇంటి దగ్గర కూడా పసుపు బొట్టు తీసుకొని మళ్ళీ అనుష వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. సో ఇలా మాకు సర్కిల్ ఎవ్రీ ఇయర్ ఇలానే ఉంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత మేము వెళ్ళడము, మేము వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళడము, ఏదో ఒకటి ఇలానే ఉంటుంది అనమాట. నెక్స్ట్ అనుష వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చారనమాట మాతో పాటు. అక్కడ నుంచి వాళ్ళకు కూడా అనుషకి వాళ్ళ వాళ్ళ కజిన్ ఉన్నారు, తనకి స్మైల్కి ఇక్కడ పసుపు బొట్టు ఇచ్చేసాను. ఆల్మోస్ట్ నైన్ మెంబర్స్ వరకు ఇచ్చాము. కాకపోతే ఏంటంటే మా వాళ్ళు వీడియో ఒక్కరిద్దరికే వీడియో తీశారు. మిగతా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వేరే పనిలో ఉండడం వలన అవి కూడా క్లియర్గా తీయలేదు అసలు. ఏదో కొంచెం కొంచెం అటు ఇటు షేక్ చేస్తూ ఏవో రెండు మూడు క్లిప్స్ లాగా తీశారు. ఆ క్లిప్స్ని నేను చూసి యాక్చువల్గా అసలు వీడియో లేదు అని పోస్ట్ చేయొద్దులే అనుకున్నా. మళ్ళీ తర్వాత కొంచెం వీడియో క్లిప్స్ కనిపించాయి అనమాట. కనిపించే వరకు సరే పోస్ట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను. నైన్ మెంబర్స్ వరకు వస్తే దాంట్లో ఒక ఫైవ్ మెంబర్స్ వరకు వీడియో తీశారు అంతే. ఇంకా తర్వాత వాళ్ళు మాత్రం వీడియోలో రాలేదు. సో వీళ్ళు వీళ్ళు లాస్ట్, వీళ్ళ తర్వాత ఇంకా వీళ్ళ తర్వాత ఎవరు రాలేదు, వీళ్ళే లాస్ట్ వచ్చారు. వీళ్ళకి ఇచ్చిన తర్వాత నేనే అనిత అని మా ఫ్రెండ్ ఉన్నారు బ్యాక్ సైడు, తను పిలిచారనమాట. వీళ్ళు కిందకి వెళ్ళినప్పుడు వీళ్ళతో పాటు కిందకి వెళ్ళి తన దగ్గరికి వెళ్ళి పసుబొట్టు తీసుకొని ఇంకా వచ్చాను. మేము వచ్చేవరకే నేను వచ్చేవరకు టెన్ థర్టీ అయిపోయింది. Day five o'clock start అయితే టెన్ థర్టీ లెవెన్కి క్లోజ్ అయిందనమాట. ఇంకా మా ఇంట్లో లాస్ట్ తాంబూలం తీసుకున్న అమ్మవారు ఈ లక్ష్మీదేవి, చిన్న లక్ష్మీదేవినే. ఈమెతోనే లాస్ట్ అనమాట. తర్వాత ఇంకెవరికి ఇవ్వలేదు. లాస్ట్కి చిన్న లక్ష్మీదేవి తీసుకుంది వాయినం. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నైట్ పెట్టిన ప్రసాదాలే కొంచెం కొంచెం తిన్నాం. మా బ్యాచ్లో ఒక్కరు మిస్ అయ్యారు ఇందులో. సో ఫైనల్గా అయితే మా అమ్మవారు ఇలా వచ్చారనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.